ఏంటయ్యా కాలేజ్కి వస్తే ఇక్కడ కూడా ఏంటయ్యా ని గోలా చూడు అప్సెట్ అవ్వకూడదు నేనే అప్సెట్ అవ్వలేదు చూడు జనాలు ఎంతలా ప్రేమించుకుంటున్నారు హ్యాపీగా పెళ్లి చేసుకుంటున్నారు సోనీ చూడు బ్యూటిఫుల్ లవ్ అండ్ స్టిల్ ఎగ్జిస్టింగ్ నాకు నమ్మకం ఉంది అయినా వాళ్ళు లవ్ చేసుకుని వంద రోజులు అయింది విష్ చేయడానికి వచ్చాం నువ్వు ఏం లేదు అరే అలా అయితే నువ్వు నన్ను కూడా విష్ చేయాలి డేస్ ఏంటి అవును మొదటిసారి వాళ్ళిద్దరు ప్రపోజ్ చేసుకున్నప్పుడు చూశాను దాని తర్వాత మళ్ళీ కనిపించలేదు సిడ్నీ మొత్తం వెతికాను ఆ చీట్లాట ఆడుతున్నప్పుడు మళ్ళీ నేను చూశాను చూడకుండా ఉండాల్సింది నీ గురించి చాలా విన్నాను ఎప్పుడు నిజంలో మాట్లాడతావాడు కదా

ఆరి సిస్టర్ కాదు నాకు సిస్టర్ అయ్యేలా ఉంది ఏదో రకంగా మనేజ్ చేయ ప్లీజ్ లవ్ చేస్తున్నాను అనుకున్నా బాస్ మేనేజ్ చేస్తున్నావా అబద్ధాలు తోడుకోవొచ్చు కానీ నిజాల్ తోడలెం బాస్ నాకు పంపించేసి బస్లో వాడు దానికి కూడా ఫౌవర్ చేస్తున్నాడు చీట్ సోని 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 చి ఈ వాడు ఉన్నాడు కోటడు కోపేసే హూయి స్వప్న స్వప్న హూయి స్వప్న స్వప్న ఏంటి ఎవరు ఫోన్ ఇవ్వు ఏమేం సోని స్వప్న ఎవరు అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఫోన్ ఇవ్వు ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్ లా ఉంది కరెక్ట్ ఈ కి ఆ కి కొంచెం అండర్స్టాండింగ్ ఉంటే ముగ్గురు సెటిల్ అయిపోవచ్చు లైఫ్ లాంగ్ నువ్వు కూడా తొమ్మిది లవ్ స్టోరీస్ నడిపేవగా నేను ఎప్పుడు ఒకేసారి ఇద్దర్ని ప్రేమించలేదు ఏదో రకంగా వాళ్ళ గొడవని ఆపొచ్చు కదా చూడు జాన్ ప్రేమలో పడ్డానికి ఒక సెకండ్ వస్తే అది అందరూ ఆడుకుంటారు

ఎలా చెప్పాలి ఇంత చీకట్లో కూడా మనం హాయిగా వెళ్తున్నామంటే ఎందువల్ల మన కార్ హెడ్లైట్ వల్ల ఈ లైట్ ఎంతవరకు అనిపిస్తుందో అంతవరకే మనం చూసుకుంటూ వెళ్తే మన జర్నీ కూడా హాయిగా ఉంటుంది నా లవ్ కూడా అంతే లైఫ్ లాంగ్ లవ్ అంటే చూపిస్తా <laughs> Enjoy the music. <laughs> చూడు జాన్ నా లవ్ అంటవా నా బండి లైట్ని నమ్మి వెళ్ళడం లాంటిది లైఫ్ లాంగ్ లవ్ అంటవా అవతల వాడి బండి లైట్ని నమ్మి వెళ్ళడం లాంటిది నువ్వే చూస్ చేసుకో గుడ్ వాళ్ళేంటి అలా మూన్ వర్క్ చేస్తున్నారు ఏదో చేయి చూపిస్తుంటాడు వాళ్ళకి ఏమైంది లైట్గా ఒక ఫిలాసఫీ చెప్పా లైట్గా ఫిలాసఫియా అంటే చెప్పడం కష్టం చూపిస్తా చూపించు ఇదిలో వాడితో నువ్వు పెట్టుకోకరా మొత్తానికి అయిపోతావు భయం ఎందుకండి వాడు కార్లోనే ఉంటాడు కదా ఎక్కడికి చెప్తా నిన్నెవడ బాగు చేయలేడు ఎక్కుదాం పదో పప్పితావా గౌరవ పంజ చెప్పాను కదరా వాడు ఫిలాసఫీ లైట్ గా ఉండదు చాలా హెవీగా ఉంటుందని ఐ హేట్ దిస్ లైట్ లవ్ స్టోరీ ఏంటమ్మా ఇంకా పడుకోలేదా ఆలోచిస్తున్నావు నాకేం కావాలో ఆలోచిస్తున్నానమ్మా ఏం కావాలి నాకు మీలాంటి ప్రేమ కావాలమ్మా డాడీ నువ్వు ఇంకా ప్రేమించుకుంటున్నారు కదమ్మా ఆ అబ్బాయిలా అందరూ నిజాలు చెప్పలేరమ్మా ఒకప్పుడు ఇద్దరం ప్రేమించుకున్నామన్నది నిజం అలాగని ఇప్పుడు మీ నాన్న ప్రేమించట్లేదని కాదు ప్రేమిస్తున్నానని అనుకుంటున్నారంతే ఎంత తెలిసి కూడా ఎందుకు కలిసి మా బిగినింగ్ లో ఇద్దరు కలిసి బతకడానికి ప్రేమ కారణం అవుతుంది తర్వాత పిల్లలు కారణం అవుతున్నారు ఎక్కువ ఆలోచించకుండా వెళ్ళి పడుకో फ्रीडम फ्रीडम <laughs> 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 తెలుస్తుంది కదా చూడు వ్యాలంటైన్స్ ఎలా ఉంది ఇది కాలేజ్ లో అందరు లవ్ స్టోరీకి ఎండ్ బోర్డ్ పెట్టేశావు కదా నేనా ఈ రోజు నీ లవ్ స్టోరీకి ఎండ్ కార్డు వేస్తాను చూస్తూ ఉండు వాళ్ళు ఏదో ఒకటిద్దాం హ్యాపీ వ్యాలంటైన్స్ డే చానే రాజేష్ ఈ రోజు డెసిషన్ తీసుకుంటారని చెప్పావు కదా ఐ కాన్ సాక్రిఫైస్ యూ ఈవెన్ ఐ కాన్ సాక్రిఫైస్ బాస్ నేను కూడా చాను ఏదో ఒకటి చెప్పు మీ టూ నాకు టైం కావాలి

చెప్పాను కదా జాను చూడండి కంగారు పెట్టారు ఇప్పుడు మీ డేషన్ అసలు ఇదంతా నీ వల్లే అసలు నీకు ఎలా కనిపిస్తున్నాను నువ్వు ఎలా కనిపిస్తున్నాను నీకు రోజు నువ్వు వెనకాల తిరుగుతుంటా చూకరం కాదు ఎట్లా ఫోన్ నెంబర్ నేను అడిగింది ముందు నువ్వు కాల్ చేస్తాను నేను కాల్ చేస్తానా చెప్పు

ఈవిడేమో చాలా మందితో తిరుగుతుంది ఈయనకేమో చాలా లవ్ స్టోరీస్ ఈయన దీనికి సపోర్ట్ బాగుందయ్యా చాలా బాగుంది తన్ని ఎలా ప్రేమించేవాడు కావాలో తనకి తెలియదు కావాలో ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు ఏంటి నీ కన్ఫ్యూజన్ నాకు ఒక్క విషయం అర్థం కావట్లేదు ఆ అమ్మాయి అడిగినట్టు తప్పేముంది జీవితం అంతా నన్ను ప్రేమించమనింది ప్రేమించవచ్చు కదా నా వల్ల కాదు ఎందుకని అరే నా వల్ల కాదు అదే ఎందుకని జీవితం ప్రేమించడం మీద నాకు నమ్మకం లేదు